హాయ్ అండి, welcome back to Anusha Ram Cherukuri. నేను మీ అనూష. ఈరోజు వీడియోలో నేను ఒక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ చేసి చూపిస్తాను. కంటి ఆరోగ్యానికి మంచిదైన పొనగంటి కూర, అలాగే శరీరానికి చలువ చేసే పెసరపప్పుతో ఎలా ఫ్రై చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఫ్రై అన్నంలోకి, చపాతీ, రోటీస్లోకి ఇలా దేనిలోకైనా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ ఫ్రెష్ పొనగంటి కూర తీసుకున్నానండి. ఇది నాలుగు చిన్న కట్లు ఉంటుందన్నమాట. పొనగంటి కూరని ఇలా ఆకులు ఒలుచుకుని ఇలా క్లీన్ చేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. తరువాత నేను ఇక్కడ గుప్పెడు పెసరపప్పు తీసుకున్నానండి. రెండుసార్లు శుభ్రంగా కడిగి వాటర్ వేసుకుని అరగంట సేపు నానబెట్టుకోవాలి. పెసరపప్పు ప్లేస్లో శనగపప్పు కూడా వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ మినప్పప్పు, అలాగే మూడు ఎండుమిర్చిని ముక్కలుగా చేసి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని పోపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, పోపు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో టూ మీడియం సైజ్ ఉల్లిపాయలు, అలాగే రెండు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసుకున్న పొనగంటి కూర వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఆకుకూర ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని వాటర్ ఏమీ లేకుండా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరో ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి.
ఆకుకూర నుండి వచ్చిన వాటర్తోనే పెసరపప్పు ఉడికిపోతుందండి. ఒకవేళ ఉడకకపోతే త్రీ టేబుల్ స్పూన్ వాటర్ వేసుకుని ఉడకనివ్వండి. చూసారు కదా, ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. తరువాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో దంచిన వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మరో రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూద్దామండి. చూసారు కదా, చక్కగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. అంతేనండి, హెల్దీ అండ్ టేస్టీ పొనగంటి ఆకు పెసరపప్పు ఫ్రై రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుంటానండి. ఇది రైస్, రోటీ, చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ పొనగంటి ఆకు పెసరపప్పు ఫ్రై మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని యమ్మీ యమ్మీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.